ACI news కి స్వాగతం.
MM గరీబ్ బిర్యానీ AC hotel మరియు బేకరీని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా సోమవారం నెల్లూరు నగరంలోని రామలింగపురం మెయిన్ రోడ్లో ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మొదటిసారిగా పడుగుపాడు సెంటర్లో ఎంఎం గరీబ్ బిర్యానీ నిర్వాహకులు షేక్ రషీద్ బాషా, జరీనా తాజ్ ప్రారంభించి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అనేక బ్రాంచ్లు ప్రారంభించారన్నారు. ఈరోజు రామలింగపురం మెయిన్ రోడ్లో ఐదవ బ్రాంచ్ని ఏసీతో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. బిర్యానీ అంటే గరీబ్ బిర్యానీని తినాలని, అదేవిధంగా ఎంతో రుచికరమైన వంటకాలు ఉండడం ప్రజలు ఆదరించడము శుభపరిణామమన్నారు. నెల్లూరు ప్రజలు ఈ బ్రాంచ్ను ఆదరించాలన్నారు. 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, నెల్లూరు అంటే భోజనానికి మారుపేరన్నారు. గరీబ్ హోటల్ నిర్వాహకులు రషీద్ బాషా ఎంతో కష్టంతో అంచెలంచెలుగా ఎదిగారన్నారు. నెల్లూరు ప్రజలు రామలింగపురం బ్రాంచ్ని సందర్శించి వారి వంటకాలను రుచి చూడాలన్నారు. ఇక్కడ ఏసీతో డైనింగ్ను ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో గరీబ్ బిర్యానీ నిర్వాహకులు రషీద్ బాషా, రజీనా తాజ్, బంధువులు, స్నేహితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Okay sir, ready sir, here.
ఈరోజు నెల్లూరు నగరంలోని రామలింగాపురంలో ఎంఎం గరీబ్ బిర్యానీ హోటల్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పటికే ఎంఎం గరీబ్ బిర్యానీ వారు 4 బ్రాంచులు నడుపుతూ ఐదోది మొట్టమొదటిసారిగా డైనింగ్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. దీన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఒకసారి చేసి హోటల్ సందర్శించి బిర్యానీ రుచులు కూడా చూడవలసిందిగా కోరుకుంటూ, ఎందుకంటే మామూలుగా బిర్యానీ బాగలేకుంటే ఈ బ్రాంచ్ నడపడం కష్టం. ఐదో బ్రాంచ్ కూడా పెట్టారంటే బిర్యానీ ఎంత రుచికరంగా ఉందో అందరం కూడా అర్థం చేసుకున్నాం. ఇంకా కూడా ఆ భగవంతుడి దయ వల్ల మరింత ఎదగాలని, మరిన్ని బ్రాంచులు పెట్టాలని, ఆ శక్తి, సామర్థ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా దేవుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ all the best for bright future.
నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది.
వెనక్కి కొంచెం.
గరీబ్ బిర్యానీ అంటే ఒక బ్రాండ్. మొదటి నుంచి కూడా పెద్ద తరగతి వాళ్ళకి అందుబాటులో ఒక బిర్యానీ ఉండాలనే ఉద్దేశంతో 2018లో మొదలుపెట్టి ఇప్పటికి 7 సంవత్సరాలు 5 బ్రాంచులు ఇనమడుగు, కావలి, బీవీ నగరు, నెల్లూరులో ఫస్ట్ టైం సిట్టింగ్ అంటే కూర్చొని తినేగా ఏర్పాటు చేశారు రషీద్ గారు. వారు ఆశయం ఏంటంటే, బిర్యానీ అంటే మనం తినగలమా అనే రోజుల్లో ఒక గరీబ్ బిర్యానీ తక్కువ ధరలో 140 రూపాయలు నేను చూశాను. నేను 140 రూపాయలకి ఏం మిగులుతుందని చూస్తే లోపల ఐటమ్స్ కూడా ఫ్రెష్గా మంచి రైసు, మంచి మెటీరియల్, మంచి చికెన్ ముక్క వేసి వాస్తవంగా దాంట్లో పెద్ద మార్జిన్ ఉంది. అడిగాను నేను, మీరు ఎలా ఇవ్వగలుగుతారంటే, లేదు సార్, అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నేను వ్యాపారం చేశాను. దీనికి అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రహనాథపురం సెంటర్లో స్టార్ట్ చేశారు. ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలి. అంటే తక్కువ ధర ఏదో నాణ్యత లేదు కాదు, 100%. చాలామంది అధికారులు చెప్తారు హోటల్లో ఫుడ్ బాగుండదు, హోటల్లో బాగా చేయట్లేదు చెప్పి. నెల్లూరు జిల్లాలో చేసిన విధంగా హోటల్లో ఇళ్లలో కూడా చేయరు. మీరు ఇళ్లలో ఫ్రిడ్జ్లో పెట్టి పెడతారు, కానీ ఇళ్లలో హోటల్లో ఉదయాన్నే ఐటమ్ చేసి ఉదయాన్నే చేసి ఉదయాన్నే ఫ్రెష్గా పెడతాం. మధ్యాహ్నం బిర్యానీ కూడా సాయంకాలం వాడు. ఆ విధంగా రుచిగా అంటే ఇది ఎక్కడైనా చూడండి, నెల్లూరులో భోజనం ప్రత్యేకత. నువ్వు ఏ ప్రపంచం, ఏ రాష్ట్రంలో పోండి, ఏ కంట్రీ పోండి, నెల్లూరు అనేది ఒక పేరు, బ్రాండ్. అలాంటి దాంట్లో వారు రషీద్ గారు ఈరోజు దీన్ని స్టార్ట్ చేయడం ఇది అందరికీ శుభసూచకం. నెల్లూరు ఈరోజు చాలా పెరుగుతోంది. ఎంతో ఒక విధంగా ఇది మన నెల్లూరైనా సిటీ కంటే పెరుగుతుంది. ఎన్నో హోటల్స్ వచ్చినాయి, ప్రజలకు అందుబాటులో ఉండటం చాలా సంతోషం. నన్ను ఆహ్వానించి మన జయరాజు గారు, జయకుమార్ గారు వారు తరపున రికమెండ్ చేయడం జరిగింది. మా యాంకరు జవహరి వారు కూడా రావడం జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా తప్పకుండా వచ్చి గరీబ్ బిర్యానీ మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా వారు మరింత రుచిగా అందరికీ అందుబాటులో ఇవ్వాలని కోరుకుంటాను. ప్రజలందరికీ ఒకటే అండి, ఎంతసేపు ఒక హోటల్గా పోతాం కాకుండా కొత్తవి వస్తాయి. వాళ్ళు ప్రోత్సహించినప్పుడు అనేక రకాల ఐటమ్స్ అనేక రకాల అందుబాటులో వస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రజలు కొత్త హోటల్ని మీరు ప్రోత్సహించండి. వారికి ఎస్ఐ గారికి మరీ బ్రాంచ్ పెట్టాలని చెప్పి ప్రజలందరూ కూడా సహకరించాలని తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
ఆడవారు ఉంటే హోటల్ సక్సెస్. ఎందుకంటే మా అమరావతి మా అమ్మగారు స్థాపించారు. అంటే ఎక్కడైనా కూడా లేడీస్ ఉన్నారంటే ఆ హోటల్లో క్వాలిటీ, రుచి ఉంటుంది. జరీనా గారు ఈ హోటల్కి రెగ్యులర్ చూసుకో కాబట్టి తప్పకుండా రుచిగా ఉంటుంది. తప్పకుండా ప్రజలందరూ ప్రోత్సహించాలి.
నా పేరు జరీన్ తాజ్ అండి. నేను స్టార్ట్ చేసింది 2018లో అండి. అందరికీ అంటే సార్ గారు చెప్పినట్లు అందరూ అంటే హై క్లాస్ వాళ్ళు తింటారు కానీ బిర్యానీ లో వాళ్ళు తినడం చాలా తక్కువ అండి. అందరికీ అందుబాటులో ఉండే విధంగా అందరూ తినాలి, అందరూ బిర్యానీ రుచి చూడాలి అని చెప్పి కొంచెం చాలా లోగా పెట్టాం ప్రైస్. ప్రైస్లో ఉంది కదా అని క్వాలిటీ ఏం తగ్గేది లేదండి. రెండు బాగా ఉంటాయి. తిన్నంత బిర్యానీ మాత్రం ఇస్తామండి. 3 పీసెస్ ఉంటాయి, తిన్నంత బిర్యానీ ఉంటుంది. ఎంతైనా తినొచ్చండి, రైస్ మీ ఇష్టం, ఎంతైనా తినొచ్చు. ఫుల్గా పెడతాము. మమ్మల్ని ఇంకా ఇట్లాగే ఆదరించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.